ఎలాగా సహాయక చర్యలపై ప్రజలు సంతృప్తితో ఉన్నారు. పరిహారం విషయంలో న్యాయంగా ఆలోచన చేసి బాధ్యత రూపొందించాలని చెప్పేసి చంద్రబాబు తెలియజేశారు. 17వ తారీఖున సాయం అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. ప్రతి బాధితుడికి కూడా పరిహారం అయితే ఇవ్వబోతూ ఉన్నారు. 1, 2 అంతస్తుల్లో ఉన్నవారికి కూడా ఆర్థిక సాయం అయితే ఇవ్వాలని నిర్ణయించారు. దాదాపు మనకి 2,14,698 హెక్టార్ల పంట నష్టం జరిగింది. అదేవిధంగా 2,13,456 ఇళ్లు నీటి మునిగినట్లు అంచనా వేశారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే బుడమేరు వరద ముప్పులో దెబ్బతిన్న ఇళ్లకు నష్టపరిహారం చెల్లించే విషయంపై చంద్రబాబు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. అయితే పూర్తిగా దెబ్బతిన్న ఇళ్ళకు ఎంత ఇవ్వాలి, పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్ళకి ఎంత ఇవ్వాలి అనేది అయితే మనకి ఈరోజు నిర్ణయించబోతున్నారన్నమాట. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే సచివాలయంలోని మంత్రులు అధికారులతో సమీక్ష అయితే నిర్వహించబోతున్నారు. ప్రతి బాధితుడికి కూడా ప్రభుత్వం సాయం అందేలా చూడాల్సిన అవసరం అయితే ఉందని అధికార యంత్రాంగం అయితే స్పష్టం చేసిందనమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఈ రోజు మనకి డిసైడ్ చేసి 17వ తారీఖున అయితే సాయం విడుదల చేయబోతున్నారు వరద సాయం ప్రజలకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.